తెలుగు రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారము. ఈరోజు సంఖ్యాశాస్త్రం యొక్క మూలము, సంఖ్యాశాస్త్ర స్వరూపము, సంఖ్యాశాస్త్ర మూలము, దీని గురించి తెలుసుకుందాము. ఒకటి సంఖ్యకు అధిపతి రవిగా చెప్పబడుతున్నది. ఈ రవి పరబ్రహ్మ స్వరూపము, పరబ్రహ్మ స్వరూపముగా రవి చెప్పబడుతున్నది. రెండు సంఖ్యకు అధిపతి చంద్రుడు. ఈ చంద్రుడు సశక్త్యాత్మకము, శక్తి స్వరూపుడు, సశక్త్యాత్మకము. రెండు సంఖ్యకు అధిపతి చంద్రుడుగా చెప్పబడుతున్నది. మూడు సంఖ్యకు అధిపతి గురువు. సంఖ్యాశాస్త్రంలో మూడు సంఖ్యకు అధిపతి గురువు. ఇది త్రిగుణాత్మకము, త్రిగుణాలను తెలియజేస్తుంది. సత్వ రజస్తమో గుణాలను తెలియజేస్తుంది. నాలుగు సంఖ్యకు అధిపతి రాహువుగా చెప్పబడుతున్నది. రాహువు నాలుగు సంఖ్యకు అధిపతి. గణాత్మకము, గణాత్మకంగా ఇది విఘ్నేశ్వరుడు యొక్క స్వరూపానికి చిహ్నం. బుధుడు ఐదు సంఖ్యకు అధిపతిగా బుధుడు చెప్పబడుతున్నది. భూతాత్మకము, పంచభూతముల తత్వాన్ని తెలియజేస్తున్నది. ఆరు సంఖ్యకు అధిపతి శుక్రుడు. ఈ శుక్రుడు షడ్రుసులు షడైశ్వర్యములు, షడ్రుసులు షడైశ్వర్యములు, రసాత్మకముగా చెప్పబడుతున్నది. తరువాత ఏడు సంఖ్యకు అధిపతి కేతువు. ఈ కేతువు ఋష్యాత్మకము, సప్త ఋషులుగా తెలియజేయబడుతున్నది. ఎనిమిది సంఖ్యకు అధిపతి శని. ఈ శని శక్త్యాత్మకము, చైతన్యాత్మకము. అష్టమిని దుర్గాష్టమి తిథి, అష్టమి దుర్గాష్టమి అనగా అని తెలియజేయబడుతున్నది. ఈ ఎనిమిది సంఖ్యకు అధిపతి శని. తొమ్మిది సంఖ్యకు అధిపతి అంగారకుడు, కుజుడు. మహాత్మాత్మకము, సృష్టి ప్రారంభము, సశక్తి స్వరూపముగా చెప్పబడుతున్నది. 0 బ్రహ్మ పదార్థము, బ్రహ్మ వస్తువు. ఈ ప్రపంచంలో ఒకటి మొదలు ఎన్నో కోట్ల కొలది సంఖ్యలు ఉన్నాయి. అట్లాగే ఆకాశంలో ఎన్నో గ్రహాలు తిరుగుతున్నాయి. కానీ జ్యోతిష్ శాస్త్రజ్ఞులు 9 గ్రహాల మీదనే దృష్టిని కేంద్రీకరించి సమస్త లాభాల ఫలాలని కూడా చెబుతున్నారు. ఈ 9 సంఖ్య ఎంతో విశేషమైనటువంటిది. ఇదే విధంగా సంఖ్యలు కోట్ల కొలది ఉన్నా కూడా 9 సంఖ్య ఎంతో విశేషమైనటువంటిది, దైవస్వరూపంగా చెప్పబడుతున్నది. మనకు నక్షత్రాలు 27, 2 + 7 అనగా 9. ఈ యొక్క 9 పూర్ణ సంఖ్యగా చెప్పబడుతున్నది. ఒక నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి.
27 నక్షత్రాలకి 27 × 4 108 పాదాలు. 27 × 4 108 పాదాలు అవుతుంది. ఈ 108ని 1 + 0 + 8 అనగా 9, 9 వస్తున్నది. ఇది పరిపూర్ణ సంఖ్య. డిగ్రీల్లో లెక్క చూసుకున్నా కూడా ఒక్కొక్క రాశి 30 డిగ్రీల లెక్కన 12 రాశులకు కూడా 30 12 360 డిగ్రీలు. 360 డిగ్రీలని 3 + 6 + 0 ఈక్వల్ 9 అనగా 9 వస్తున్నది. కాబట్టి జ్యోతిష్ శాస్త్రానికి 1 నుండి 9 సంఖ్యలే ఆధారం. అంతేకాదు, మనకు ఈ సంఖ్యాశాస్త్రంలో 1 2 3 4 5 6 7 8 9 ఈ సంఖ్యలన్నీ కలిపినా కూడా చివరకు 9 వస్తున్నది. అనగా 9 పూర్ణ సంఖ్య. ఇక 0 వస్తువు, ఇది బ్రహ్మ పదార్థము. ఇది సంఖ్యకు ముందుండి వెనుక సంఖ్యకు విలువనిస్తున్నది. ప్రాణము శరీరాన్ని ఆధారం చేసుకొని జీవికి వెలుగునిచ్చినట్లుగా 0 సంఖ్య తరువాత ఉండి ఆ సంఖ్యకు విలువను పెంచుతున్నది. కనుక జీవిత భవిష్యత్తు కూడా ఈ 9 సంఖ్యల్లోనే జ్యోతిష్ శాస్త్రం ప్రధానంగా గోచరిస్తున్నది. ఒక వ్యక్తి జన్మ తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరము ఈ మూడింటిని ప్లస్ చేసుకుంటూ పోతే ఏ సంఖ్య అయితే వస్తుందో ఆ సంఖ్య మీద మన ఫలితాలను తెలియజేస్తుంది. అట్లా ఫలితాలు లోపాలు వచ్చినప్పుడు కేవలం మన జన్మ తేదీ మీద, మనం పుట్టినటువంటి తేదీ మీదనే ఫలితాలు చూసుకునేది. ఒక వ్యక్తి 2/5/1969 నాడు జన్మించాడు అనుకుందాము. ఈ సంఖ్యలను కూడినట్లయితే 2 + 5 7 + 1 8 + 9 17 + 6 23 + 9 32 3 + 2 అనగా 5. ఈ 5 మీద ఫలితాల్ని చూసుకోవలసింది. ఈ రకంగా మనము పుట్టిన జన్మ తేదీ కానీ, జన్మ తేదీ, నెల, సంవత్సరం మొత్తము కలుపుకొని వచ్చేటువంటి సంఖ్య మీదుగా సంఖ్యాశాస్త్రాన్ని ఫలితాలను తెలుసుకొనవచ్చును. ఈరోజు సంఖ్యాశాస్త్రంలో 5వ తారీఖు జన్మించినటువంటి వారు వారి యొక్క జీవిత సంబంధమైనటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి అనే విషయాన్ని చెబుతున్నాను. 5వ తారీఖు, 14వ తారీఖు, 23వ తారీఖు ఈ తారీఖుల్లో జన్మించినటువంటి వారికి 5 సంఖ్య వస్తుంది. వీరందరూ కూడా 5 సంఖ్యకి చెందినటువంటి వారు. 5వ సంఖ్య బుధుడు అధిపతిగా చెప్పబడుతుంది.
ఈ 5 సంఖ్య పంచేంద్రియములకు సృష్టికి కారణమైనటువంటి పృథివీ, అపహ, తేజస్సు, వాయువు, ఆకాశము అనేటువంటి పంచభూతాలకు ఆధారమైనటువంటి 5 సంఖ్య బుధుడు అధిపతిగా చెప్పబడుతుంది. పంచప్రాణాలు, పంచేంద్రియాలు, పంచభూతాలు ఈ సంఖ్యకు ఇవన్నీ కూడా పంచ అనే 5 సంఖ్య మీద ఉన్నాయి. ఈ సంఖ్యకు అధిపతి బుధుడు. ఇతడు గ్రహములలో వైశ్య గ్రహముగా చెప్పబడుతుంది. వారికి ఉండవలసినటువంటి లక్షణాలు, ఈ యొక్క బుధగ్రహము చాలా జ్ఞానకారకమైనటువంటిది. బుధుడు బుద్ధిని ప్రేరేపిస్తుంటాడు. బుధుడు బలంగా ఉన్నట్లయితే మంచి బుద్ధి, మంచి జ్ఞానము, మంచి తెలివితేటలు ఇవన్నీ కూడా బాగా ఉంటాయి. 5, 14, 23 తేదీల్లో పుట్టిన వారికి కూడా జనవరి 10 నుండి జూలై 13వ తేదీ వరకు మధ్యకాలంలో జన్మించినటువంటి వారికి బుధబలం బాగా ఉంటుంది. బుధబలం అంటే బుద్ధి బలం, మంచి తెలివితేటలు, మంచి బిజినెస్ మైండ్ ఉంటుంది, మంచి తెలివితేటలు ఉంటాయి, మంచి జ్ఞానవంతులుగా ఉంటారు. వీరు మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు. వీరికి స్థిరత్వం అనేటువంటిది కొంచెం తక్కువగా ఉంటుంది. ప్రయాణాలంటే చాలా ఎక్కువగా ఇష్టపడుతుంటారు, ప్రయాణాలు ఎక్కువగా చేస్తుంటారు. బుధుడు మే 21 నుండి సెప్టెంబర్ 27 వరకు గల మధ్యకాలంలో విశేష బలవంతుడు. మే 21 నుండి సెప్టెంబర్ 27 వరకు గల మధ్యకాలంలో విశేష బలవంతుడుగా ఉంటాడు. ఈ మధ్యకాలంలో 5, 14, 23 తేదీల్లో మంచి ప్రభావాన్ని కలిగి ఉంటాడు. అంతేగాక వీరికి ఈ మధ్యకాలములో వచ్చు పై తేదీలు బాగుగా కలిసి వస్తాయి. ఈ తారీఖుల్లో బాగా కలిసి వస్తుండటం జరుగుతుంది. 5, 14, 23 తేదీల్లో వీరు అందరితోనూ కలిసిమెలిసి చక్కగా కలిసిమెలిసి ప్రవర్తిస్తుంటారు. ఎంతటి వారినైనా సరే అతి సులభంగా వశపరుచుకుంటారు. వీరి యొక్క వాక్చాతుర్యంతో, మంచి మనసుతోటి, మంచి స్వభావంతో ఎటువంటి వారినైనా కూడా వశపరుచుకోవడం జరుగుతుంది. మంచి బుద్ధి కుశలత గల వారుగా ఉంటారు. బుద్ధిని ప్రేరేపించేవాడు బుధుడు, బుద్ధికారకుడు. కాబట్టి వీరికి హాస్యమైనటువంటి సంభాషణ చతురత కూడా ఎక్కువగా ఉంటుంది. హాస్య సంబంధమైనటువంటి సంభాషణ బాగా ఉంటుంది. అందరినీ నవ్విస్తుంటారు, చక్కగా హాస్యంగా మాట్లాడుతుంటారు. వీరిని పొట్టివారు అనకపోయినా, అంటే వీరు మరీ అంత పొట్టివారు కాకపోయినా ఎత్తు తక్కువ వారుగా ఉంటుంటారు.
చురుకైనటువంటి కన్నులు కలిగి ఉంటాయి. పలుచని చర్మము, నిటారైన ముక్కు కలిగి చాలా అందంగా కనిపిస్తుంటారు. ఈ తారీఖుల్లో జన్మించినటువంటి వారు వీరికి బుధ శుక్రవారాలు బాగా కలిసి వస్తుంటాయి. బుధవారము అధికంగా అనుకూలిస్తుంటుంది. వీరికి బుధవారం నాడు చేసేటువంటి కార్యక్రమాలు చక్కగా అనుకూలంగా ఉంటాయి. వీరిని ఎవరైనా మోసము చేయాలని తలచినప్పుడు అట్టి మోసమునకు వీరు సులువుగా లోనైపోతుంటారు. ఎవరైనా మోసం చేయాలని తలుచుకొని మోసం చేయదలుచుకున్నప్పుడు అట్టి మోసానికి వీరు చాలా తేలిగ్గా లోనవుతుంటారు. వీరు 2-3 రకాలుగా ధనార్జన చేయగలుగుతుంటారు. 2-3 విధాలుగా ధన సంపాదన ఉంటుంది. స్వశక్తి మీద అభివృద్ధిలోనికి వస్తుంటారు. స్వయం కృషితోటి, స్వశక్తితోటి, పట్టుదలతోటి వీరు బాగా అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది. వీరి జీవితంలో అనేకమైనటువంటి మార్పులను చవిచూస్తారు. వీరికి కోరికలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపార వ్యవహారంలో వీరు పుట్టిన వారితోనే సంబంధములు, లావాదేవీలు ఏర్పరచుకున్న ఫలించును. బుధుడు అధిపతిగా ఉన్నటువంటి జాతకాలతోటి, బుధ సంబంధమైనటువంటి ఈ తారీఖుల్లో జన్మించినటువంటి వారితోటి సంబంధాలు పెట్టుకొని వ్యాపారాన్ని కనుక చేసినట్లయితే విశేషంగా వ్యాపారాల్లో లాభాలు గడించడం జరుగుతుంది. మరియు మోసము, దగాలు దరిచేరకుండా కాపాడుకుంటారు. కానీ 2, 7 తేదీల్లో జన్మించిన వారితో పొత్తు పెట్టుకొనరాదు. 5వ తారీఖులో జన్మించిన వారు 2, 7 తేదీల్లో జన్మించినటువంటి వారితోటి పొత్తు పెట్టుకోవటం పనికిరాదు. కొంత ఇబ్బంది పడవలసి వస్తుంది. 14, 28, 32, 41, 50, 62, 71 సంవత్సరాలు చాలా వీరికి అనుకూలించును. వీరికి 23వ సంవత్సరంలో ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. 35వ సంవత్సరంలో మంచి స్థానము, స్థిరత్వము ఉండవచ్చు. 35వ సంవత్సరంలో మంచి స్థానం రావడానికి అవకాశం ఉంది. స్థిరత్వాన్ని కలిగి ఉంటారు. 41 సంవత్సరంలో మంచి పురోభివృద్ధి. 44వ సంవత్సరంలో వ్యాపారము, చేయి వృత్తిలో అధిక లాభం కలుగుతుంటుంది. బూడిద రంగు వీరికి బాగా కలిసి వస్తుంది. మెరిసే వస్తువులు కూడా వీరికి బాగా కలిసి వస్తుంటాయి. వజ్రం, మెరిసే తెల్లరాళ్ళు ఉంగరంలో వేసుకున్నట్లయితే వీరికి బాగా కలిసి వస్తుంది. వెండి కంచంలో భోజనం చేసినా చాలా కలిసి వస్తుంది. ఈ తారీఖుల్లో జన్మించిన వారు వెండి కంచంలో భోజనం చేసినట్లయితే చాలా కలిసి వస్తుంది. నరముల బలహీనత వీటి వలన తొలగును. వీరికి నరాల బలహీనత ఉన్నట్లయితే దీనివలన తొలగిపోతుంది. శరీర దౌర్బల్యము కూడా పోతుంది.
భార్య భర్తలకు అనుకూలత కొంచెం తక్కువగానే ఉంటుంది. తండ్రి గుణాలు వీరికి ఎక్కువగా వస్తుంటాయి. స్వార్జిత ధనం ఎక్కువగా కలిగి ఉంటారు. స్వసంపాదనతో స్వశక్తితోటి సంపాదించేటువంటి ధనాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. తృప్తి వీరికి తక్కువగా ఉంటుంది. తృప్తి అనేటువంటిది తక్కువగా ఉంటుంది. ఇంకా ఇంకా సంపాదించాలి అనేటువంటి స్వభావం వీరిలో ఉంటుంది. వైవాహిక జీవితంలో తక్కువ వయసులోనే వైవాహిక జీవితంలోకి ప్రవేశిస్తారు. నమ్మిన వారికి ప్రాణాలను ఇచ్చేటువంటి స్వభావము, నమ్మిన వారికి ప్రాణాన్ని ఇస్తూ చక్కగా వారి కోసం ఎంతైనా చేస్తారు. 14 లేక 23 సంవత్సరం లోపు విద్య పూర్తి కాగలదు. 58వ సంవత్సరము అంత అనుకూలంగా ఉండదు. 58వ సంవత్సరము వీరికి అంత అనుకూలమైన సంవత్సరం కాదు. వీరికి చదువుకున్న వారంటే చాలా ఇష్టంగా ఉంటుంది, గౌరవిస్తారు. ఇంకా వీరు సంగీత ప్రియులు. వీరు తీర్థయాత్రలు చేయడం కొంచెం తక్కువగా ఉంటుంది. సంతానపరంగా కొంత ఇబ్బందులు కలుగుతాయి. వీరు పేరు ప్రతిష్టలు చిరస్థాయిగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క తారీఖుల్లో జన్మించినటువంటి వారు విష్ణు సహస్రనామాలు ఎక్కువగా చేసినట్లయితే విష్ణు సంబంధమైనటువంటి అష్టోత్తరాలు, విష్ణు సంబంధమైన పూజలు, ఇంకా విష్ణు సంబంధమైనటువంటి పంచామృత అభిషేకాలు, పంచసూక్తాలతోటి అభిషేకాలు, విష్ణు సహస్రనామాలు, విష్ణు అష్టోత్తరనామ పూజలు, విష్ణు సంబంధమైనటువంటి పూజలు, ఇలాంటివన్నీ కూడా వీరికి బాగా కలిసి వస్తుంటాయి. ఎందుచేతనంటే బుధుడికి అధిదేవత శ్రీ మహావిష్ణువు. వీరికి అధిదేవత ప్రత్యధిదేవత రెండూ కూడా శ్రీ మహావిష్ణువే కావడం చేత ఈ తారీఖుల్లో జన్మించినటువంటి వారు విష్ణు సంబంధమైనటువంటి పూజలు, విష్ణు సహస్రనామాలు కనుక చేసుకున్నట్లయితే ఎక్కువగా కలిసి రావడం జరుగుతుంటుంది. ఇంకా కేవలం దీని మీదే కాకుండా వారి యొక్క పుట్టిన సమయము, పుట్టినటువంటి తారీఖు, నెల, సంవత్సరము, వారి యొక్క సరియగు జన్మ సమయము, పుట్టినటువంటి జన్మస్థలము, ఇవన్నీ కనుక కరెక్ట్గా చూసుకుంటే ఇంకా ఎక్కువ విషయాలు తెలియడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. తెలుగు రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారం. మీరు మీ జన్మరాశి, జన్మలగ్నము, నక్షత్రము, నక్షత్రపాదము తెలుసుకోదలుచుకున్నటువంటి వాళ్ళు మాకు మీ జన్మస్థలము, జన్మ సమయము, జన్మ తేదీ, మీ పూర్తి వివరాలు మాకు తెలియజేసినట్లయితే మీకు ఉచితంగా మీ రాశి, నక్షత్రము, నక్షత్ర పాదము, లగ్నము తెలియజేయబడుతుంది. Date of birth, place of birth, time of birth ఈ మూడు పర్ఫెక్ట్గా మాకు పంపించినట్లయితే మేము మీకు ఉచితంగా ఇవి తెలియజేయడం జరుగుతుంది. తెలుగు రాశి ఫలాలు gmail.comకి మీరు పంపించినట్లయితే మీకు పూర్తి వివరాలు మా తదుపరి వీడియోల్లో మేము తెలియజేయడం జరుగుతుంది.